శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో, శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో మూలె రామ్మోహన్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 1 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఓ జాగ్రత్త.
क्या भाभी?
జనం ఉన్నారా కొంచెం?
क्या?
అయ్యా, జనం ఉన్నారా?
हाँ, अंदर लो, मैं रोड पर है जातुलो।
ఆరవ జత వారు కేవీఆర్ బుల్స్ కొంగి వెంకటరమణయ్య గారు, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి ఇక.
5.
పూర్తిగా రాసుకోవాలి.
वो दो काटता ले बालिश पे से।
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ब्लर आता है।
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూల్య రామ్మోహన్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏ గాలి! ఛార్జింగ్ కట్టాలా కరము? తొక్కు. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూలె రామ్మోహన్ రెడ్డి గారు శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పోతిరెడ్డిపల్లె మైదుకూరు మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అవకాశం ఉంటుంది, పోరాటం చేయాలి మిత్రమా. హలో. ఏ మట్టలు వేసే ఎలా తగులుకుంటున్నాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 41 సెకండ్లో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కటికపల్లి వారి జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో మూలె రామ్మోహన్ రెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
गाड़ी तो है।
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మళ్ళీ ఈ రౌండ్లో నాలుగవ స్థానానికి 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తగ్గేదేలే నీ అవ్వ. పూర్తిగా రాజు కావాలి.
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కటికపల్లి వారి జత కన్నా 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మురళి రామ్మోహన్ రెడ్డి గారు పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏమయ్యా సున్నం పోయినారా మీరు? యాడికి నిజం చెప్పు. అన్నం తిని పోతే ఇంతసేపు పడుతుందా మరి? కానీ మాకు సున్నం పోసే వాళ్ళు ఒకరైనా ఉండి ఒకరు పోవాలా? కెవ్వు కేక ఆహా, ఆహా, ఆ. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కటికపల్లి వారి జత కన్నా 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. హలో. ఆ! ఆ! ఆహా! ఏయ్! మురుగనా? ఎయ్యరా! కేక ఆహా! ఆ! ఆ! సార్ రీసౌండ్ చూసుకో, చెక్ చేసుకో. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 51 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో మూల రామ్మోహన్ రెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. కుంగి వెంకటరమణయ్య గారు, కేవీఆర్ బుల్స్, పొట్టేపల్లి గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఇంకా కేక! ఆహా! ఏ గాలి పెట్టాలా ఛార్జింగ్? పూర్తిగా టచ్ కావాలి. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3 స్థానాలకు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 51 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్లు వెనుకబడి ఉన్నాయండి. 5 నిమిషాలు ఉన్నది సమయం.
ఏమమ్మా, ఆడ సుబ్బాయి గిబ్బాయి అందరు ఉండరా?
ఏడా?
ఆడ ఆడ పోయిన రేపు.
ఏడన్నా ఏడన్నా నాకు సంబంధం లే ఆయన.
ఆ?
ఇప్పటికైతే నాకు సంబంధం
ఇప్పుడేం పోయేది, మీరు వచ్చే బాగానే కొంచెం ఉండండి, ఎద్దుల్లో అడ్డం పోకండి.
ఏడైనా ఉండేవాళ్ళు.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 59 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 10 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. కొంచెంసేపు ఉండవును, కానీ తోలేటప్పుడు పోయాకండి, అడ్డం వస్తారు. మీరు వినేదానికి అరికన్నా పోయొచ్చింటే సరే. అన్నాన్ని పోతే ఎన్నుకున్నట్టారా? అన్న తలకాయించుకొని పోయేది పోయేదేనా? వెళ్ళే రౌండ్ 11వ రౌండ్
ఎన్ని జత మీది?
11 ఇంటికి పోయి పనుకుంటారు మళ్ళీ.
12 జత.
11.
11.
3 నిమిషాల సమయం.
అంటే 13 కదా?
ఆ?
అంటే 13.
ఉమ్.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 10 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు 27 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కటకపల్లి వారి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 32 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఏడిపినా
లంకలేక లంకమల
మళ్ళా
సమయం ఒక్క నిమిషం ఉన్నది.
బద్వేలు.
ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. కర్ర కర్ర తీసుకురావాలి పెద్దయినా. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 86 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. 20 సెకండ్లు,
ఏదో టైట్ ఉంది.
10 సెకండ్లు ఉన్నది.
ఆపరా పో, ఆడ దించిరా పో. రేపు మానందా?
ఎవరు విన్నారు?
ఆ?
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో డ్రాలో ఐదవ జత అయినటువంటి మూల రామ్మోహన్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత.
ఇంకా పోవాలా మనసుకు.
వారికి కేటాయించిన యొక్క 15 నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము 2702 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగాయి. ప్రస్తుతానికి ప్రదర్శన పూర్తయిన ఈ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. 13 రౌండ్లు తిరిగి 102 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగాయి జత. 2702 అడుగుల 1 అంగుళం. ఆ లాస్ట్ వైపు వేసినావా? వద్దులే, ఇంకా సెలవులండి, మీరు ఇద్దరు సెలవులండి. కూర్చోండి కొంచెం.